బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం వృశ్చిక రాశి వారికి నవంబర్ పద్దెనిమిది పంతొమ్మిది తేదీల్లో జరగబోయేది ఇదే. తప్పక తెలుసుకోండి. అసలు వీరికి ఏం జరగబోతుందో, ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే మన వీడియోని అయితే లైక్ చేయండి. అలానే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా పూజారి గారిని సంప్రదించండి. దూరంలో ఉన్న ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, నమ్మిన వారు దూరం కావడం, ఇంకా ఏ సమస్యలు ఉన్నా పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేసి సమస్యలకు పరిష్కారం చెబుతున్నారు. Phone number triple eight double five eight three six three two.
ఇక మన వీడియోలోకి వెళ్ళిపోయి ఈ వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుందో చూసేద్దామా. వృశ్చిక రాశి వారికి అయితే ఇప్పుడు అదృష్టం అనేది అధికంగానే కలిసి వస్తుంది. ఇక ముందుగా వీరు కెరీర్ పరంగా చూస్తున్నట్లయితే కనుక కెరీర్ పరంగా మీరు ఎన్నో లాభాలు అనేవి మీ జీవితంలో మీరు తప్పకుండా చూస్తారు. కెరీర్ పరంగా మీకు అంతా కూడా చాలా బాగుంటుంది. మీరు కెరీర్ గురించి ఏమాత్రం కూడా ఆలోచించాల్సిన అవసరమే లేదు. గ్రహస్థితి అనేది పూర్తిగా అనుకూలంగా ఉంటుంది కాబట్టి కెరీర్ పరంగా మీకు అంతా కూడా చాలా బాగుంటుంది. మీరు కెరీర్ గురించి ఏమాత్రం కూడా ఆలోచించాల్సిన అవసరమే లేదు. ఏదైతే మంచిని అనిపిస్తుందో అది ఖచ్చితంగా అయితే చేసేయండి. అప్పుడు మీరు ఒక అద్భుతమైనటువంటి ఫలితం అనేది మీ జీవితంలో మీరు తప్పకుండా చూస్తారని చెప్పాలి. దేని గురించి కూడా ఆలోచించకండి. ఏదైతే మంచిని అనిపిస్తుందో అది ఖచ్చితంగా అయితే చేసేయండి. ఈ రాశివారు అయితే ఇప్పుడు అదృష్టం అనేది అధికంగానే చూడబోతూ ఉన్నారు. అలానే ఎప్పటి నుంచో వాయిదా పడుతూ వస్తున్ననుకున్న పనులన్నీ కూడా సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. ఎంతో కాలం నుంచి ఏవైతే పనులు మొదలు పెట్టాలనుకున్నప్పటికీ కూడా కొన్ని ఆటంకాల కారణంగా, అంటే కుటుంబ సభ్యులు అడ్డు చెప్పడం కానీ లేకపోతే వివిధ కారణాల వల్ల మీరు ఆ పనిని మీరు మధ్యలోనే ఆపేసినట్లయితే కనుక ఈ సమయంలో ఆ గొడవలేవి కూడా అస్సలు ఉండవు. మీరు చాలా సంతోషంగా ఆనందంగా కూడా ఉండగలుగుతారు. మీకున్న అన్ని కష్టాలు కూడా పూర్తిగా తొలగిపోయి ఇప్పుడు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. అంతా కూడా మీరు అనుకున్నటువంటి జీవితాన్నే చూస్తారు. అన్ని విధాలుగా కూడా ఇప్పుడు మీకు అదృష్టం అనేది అధికంగానే కలిసి వస్తుంది. ఈ వృశ్చిక రాశి జాతకులు ఏ జన్మ పుణ్యం చేసుకున్నారు కాబట్టి ఇప్పుడు వీరికి ఇంతటి అదృష్టం వచ్చిందనే చెప్పాలి. మీరు కోరుకున్నటువంటి జీవితాన్ని అయితే ఇప్పుడు తప్పకుండా చూస్తారు. కొత్త కొత్త వాళ్ళు మీ జీవితంలోకి రాబోతూ ఉన్నారు. అంటే కొత్త కొత్త స్నేహితులు కానీ లేకపోతే మీ కుటుంబంలోకి ఎవరైనా కొత్త వ్యక్తులు రావడం, ఇవన్నీ కూడా చాలా అంటే చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. మీరు అంటే ఎక్కువగా ఇవన్నీ కూడా కనిపిస్తూ ఉన్నాయని చెప్పవచ్చు. అయితే విందు వినోదాల్లో ఈ సమయంలో మీరు పాల్గొంటారు. ఎక్కువగా మీరు ఏంటంటే ఫంక్షన్స్కి హాజరవ్వడం ఇలాంటివన్నీ కూడా మనకి ఈ సమయంలో అయితే బాగా కనిపిస్తూ ఉన్నాయి. పాత పాత వాళ్ళందరినీ కూడా కలుస్తారు. అంటే మీ పాత స్నేహితులను కానీ పాత బంధువులు కానీ ఎప్పుడో మీకు ఎవరన్నా ఏదైనా సిచ్యువేషన్లో పరిచయమైన వాళ్ళని మళ్ళీ మీరు కలవడం ఇవన్నీ కూడా కనిపిస్తూ ఉన్నాయి. అంటే ఒకగానొక సందర్భంలో మీ జీవితంలోకి వచ్చి ఎవరైతే మీకు సహాయం చేస్తారో అలాంటి పాత వ్యక్తులందరినీ కూడా ఈ సమయంలో మీరైతే కలవబోతూ ఉన్నారు. వారితో మీరు సంతోషకరమైన ఆనందకరమైన జీవితాన్ని అయితే ఇప్పుడు ఖచ్చితంగా గడపబోతూ ఉన్నారని చెప్పుకోవాలి. మీ కుటుంబ సభ్యులతో కానీ లేకపోతే బయట వాళ్ళతో కానీ మీ స్నేహితులతో కానీ బంధువులతో కానీ అందరితో ఉన్న విభేదాలన్నీ కూడా పూర్తిగా దూరమైపోతాయి. కాబట్టి ఆల్మోస్ట్ మీరు ఈ సమయంలో అయితే ఆనందంగానే గడపగలుగుతారు. డిస్టర్బెన్సెస్ ఏవి ఉండవు కాబట్టి ఆల్మోస్ట్ మీరు ఈ సమయంలో ఆనందంగా ఉంటారని చెప్పాలి. ఇక ఈ వృశ్చిక రాశి వారి ఆర్థిక స్థితి పరంగా ఒకసారి మనం చూస్తున్నట్లయితే కనుక ఆర్థికంగా డబ్బు అనేది వీరైతే బాగానే సంపాదిస్తారు. డబ్బుకు లోటు అయితే అస్సలు కనిపించడం లేదు. ఆర్థికంగా మీకు మంచిగా లాభాలు అనేవి కూడా రాబోతూ ఉన్నాయి. నిజానికి చెప్పుకోవాలంటే వృశ్చిక రాశి జాతకులు ఎప్పుడూ కూడా ప్రతి విషయంలోని ఆలోచన అనేది చేస్తూ ఉంటారు. ఒక స్టెప్ అనేది వీరు ఆలోచన చేసే ఆలోచన లేనిదే వీరికి ఒక స్టెప్ అనేది అస్సలు తీసుకోరు. ఎప్పుడూ కూడా ఆలోచించే నిర్ణయాలు అనేవి తీసుకుంటూ ఉంటారు. ఏదైనా పని చేసేటప్పుడు కూడా అంతే, ఆలోచన లేనిదే ఏ పని కూడా అస్సలు చెయ్యరు. ఒకటికి రెండు సార్లు ఆలోచించిన తర్వాత నిర్ణయం అనేది తీసుకుంటూ ఉంటారు. అసలు మనం ఏం చేస్తే మంచిది, ఏం చేస్తే మనం కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది, ఇలా ప్రతిదీ కూడా ఆలోచించి నిర్ణయాలు అనేవి తీసుకుంటూ ఉంటారు. కాబట్టి ఇప్పుడే కాదు, వీరెప్పుడూ కూడా ఎక్కువగా అదృష్టాన్ని పొందుతారని చెప్పాలి. అంటే ముఖ్యంగా డబ్బు విషయంలోనే వీరు ఎక్కువగా అదృష్టాన్ని పొందుతారు. ఆలోచన అనేది ఏ పని చేయరు కాబట్టి అందులో విజయం ఎలా వస్తుందని, మనం చేసే పనిలో ఎంతవరకు మనం లాభాలు పొందగలుగుతాం, ఇలా ప్రతి దాని గురించి కూడా ఎక్కువగా ఆలోచన అనేది చేస్తూ ఉంటారు. ఇలాంటి ఆలోచన అనేది వీరికి ఉండడం కారణంగానే వీరు ఎప్పుడూ కూడా డబ్బు మంచిగా సంపాదించగలుగుతారు. ఈ సమయంలో మీకు ఆర్థికంగా డబ్బు మంచిగా రాబోతూ ఉంది. కాబట్టి మీరు ఎక్కువగా ఏంటంటే ఎక్కడా కూడా ఎటువంటి కష్టాలు ఏవి కూడా ఎదుర్కోకూడదంటే మీకు వచ్చిన దాంట్లో కొంచెం సహాయం చేయడానికైతే ప్రయత్నం చేయండి. అంటే సహాయం కోసం మీ దగ్గరికి ఎవరైతే వస్తారో వాళ్ళకి సహాయం చేయండి. అప్పుడు మీరు మీకు అలా మీకు తోచిన విధంగా ఎవరికైనా ఏదైనా అన్నదానం చేయడం కానీ లేకపోతే ఎవరికైనా డబ్బు సహాయం చేయడం కానీ ఇలాంటివి చేయండి. అప్పుడు మీ దగ్గర లేకపోయినా సహాయం చేయడానికి ఎంతైతే ప్రయత్నం చేశారో ఇప్పుడు మీ దగ్గర ఉంది కాబట్టి ఇప్పుడు ఇవ్వడం కూడా అంతే ప్రయత్నం చేస్తే మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. ఇప్పుడు సహాయం చేయడం కూడా అంతే ప్రయత్నం చేస్తే ఇక మీ జీవితం గురించి తిరుగుండదనే చెప్పాలి. ఎప్పుడూ కూడా మనం ఒకరికి సహాయం చేస్తేనే మన జీవితం బాగుంటుందని చెప్పాలి. ఎప్పుడూ కూడా మన జీవితంలో మనం ఒకరికి అన్నం పెడితేనో లేకపోతే ఒకరికి ఆర్థిక సహాయం చేస్తేనే మనకు కూడా తిరిగి ఆ డబ్బు అనేది వస్తుందని చెప్పాలి. తిరిగి పుణ్యం అనేది కన్ఫామ్గా వస్తుంది. ఏదో క్రమంలో మనం ఇచ్చింది మాత్రం తిరిగి పొందగలుగుతాము. కాబట్టి సహాయం చేసే విషయంలో ఏమాత్రం కూడా ఆలోచించకండి. ఆలోచన లేకుండా సహాయం అయితే చేసేయండి. దానికి తగ్గట్టుగా మీరు ఎన్నో ఫలితాలు అనేవి మీ జీవితంలో మీరు తప్పకుండా చూస్తారు. ఈ వృశ్చిక రాశి వారు ఎప్పుడూ కూడా విజయ పదం నడవడానికి ఎక్కువగా ఇష్టపడతారు. వృశ్చిక రాశి వారు మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. చూడ్డానికి అందంగా ఉండటమే కాదు, ఇతరులు చూడగానే వారి కష్టాలు వీరితో పంచుకుంటారు. మీ మిత్రత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయాన్ని చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. వృశ్చిక రాశి వారికి ఎప్పుడూ కూడా అధికమైనటువంటి పట్టుదల ఉంటుంది. అందువల్ల వీరు జరిపే వ్యాపారాల్లో నష్టపోయే అవకాశం ఉంటుంది. ఏదైనా ఒక విషయాన్ని ఎదుటి వారికి మొహం మీద ఉన్నది ఉన్నట్టుగా చెప్పే మనస్తత్వం వీళ్ళది. ఆ విషయం నిజం కావచ్చు లేదా అబద్ధం కావచ్చు. వీరిని కానీ మనం చూస్తే కొద్దిగా చిరాకు కనిపిస్తూ ఉంటుంది. ఈ వృశ్చిక రాశి వారు మంచి హోదాలో స్థిరపడతారు. సమాజంలో ఇతరులు వీరిని చూసి భయపడి వీరిని గౌరవిస్తారు. ప్రతి విషయంలోని కూడా నిర్దిష్టంగా వ్యవహరిస్తారు. ఆలోచించి ఖర్చు చేసే స్వభావం వీరిలో ఉంటుంది. అయినప్పటికీ అనవసర ఖర్చులు చేస్తారు. వీరిని ఆశ్రయించి కొందరు తిరుగుతూ ఉంటారు. వీరికి స్త్రీల విషయంలో అపేక్ష ఎక్కువగా ఉంటుంది. కొన్ని సందర్భంలో అలవాట్లు మితిమీరటం వల్ల ఆరోగ్యం దెబ్బతినే అవకాశం ఉంటుంది. ఈ వృశ్చిక రాశి వారు అన్ని వేళలా పనిచేయడానికి ఇష్టపడతారు. జీవితంలో అనేక సౌఖ్యాలు పొందాలనే వాంఛ వీరిలో అధికంగా ఉంటుంది. వేడుకలు, విలాసాలు వీరి జీవితాల్లో ముఖ్యమైన భాగాలుగా ఉంటాయి. వృశ్చిక రాశి వారి జీవిత భాగస్వామిని, పిల్లలను ఎక్కువగా ప్రేమిస్తారు. వారితో
ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నం చేస్తారు. ఉమ్మడి కుటుంబం అంటే చాలా ఇష్టం. ఉమ్మడి కుటుంబంలో జీవించడానికి వీరు చాలా ఇష్టపడతారు. ఈ రాశి వారికి అయితే ఇప్పుడు అదృష్టం అనేది అధికంగానే కలిసి వస్తుంది. వృశ్చిక రాశి వారికి నవంబర్ పద్దెనిమిది పంతొమ్మిది తేదీల్లో అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఇక మీ జీవితం గురించి ఇంకా తిరిగే ఉండదు, అంత అద్భుతంగా మారబోతుంది. ఇక ఆరోగ్యపరంగా చూస్తున్నట్లయితే ఆరోగ్యం అనేది కూడా చాలా బాగుంటుంది. గతంలో ఉన్న అన్ని అనారోగ్య సమస్యలు కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఓకే అండి, చూసారు కదా వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకున్నారు కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి. అలానే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.